సామెతల గ్రంథము 10వ అధ్యాయం 22వ వచనం.
యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును.
యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును.
నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు.
నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు. ఈరోజు మనందరికీ అవసరమైన ఒక మాటని దేవుడు రాయించి ఉంచాడు. ఈ మాట నా జీవితంలో నాకెంతో ప్రోత్సాహకరంగా ఉండింది. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు అన్నాడు. ఆశీర్వాదాల్లో రకాలు ఉన్నాయి. ఆర్థికపరమైన ఆశీర్వాదం, సంతానపరమైన ఆశీర్వాదం, ఆరోగ్యపరమైన ఆశీర్వాదం, అలాగే మరి సమాధానం, అశాంతి వేదన లేకుండా సమాధానం విషయమైనటువంటి ఆశీర్వాదం, ఆధ్యాత్మిక విషయాల్లో ఆశీర్వాదం. ఇట్లా ఆశీర్వాదం అనేది ఒక్క రకం కాదు. చాలాసార్లు మోకాళ్ళుని ప్రార్థన చేసి మనం నన్ను ఆశీర్వదించు ప్రభువా, నన్ను ఆశీర్వదించు ప్రభువా అంటాం. ఏ విషయంలో నిన్ను ఆశీర్వదించాలి అనేది దేవుడు అడుగుతాడు. ఏదో ఒకటి ప్రభువా ఆశీర్వదించు నాయన. అవును, నీకు సంతానపరమైన ఆశీర్వాదం కావాలా, ఆర్థికపరమైన ఆశీర్వాదం కావాలా, ఆధ్యాత్మిక ఆశీర్వాదం కావాలా, నీకు ఆత్మ సంబంధమైన దీవెనలు కావాలా, భౌతికమైన దీవెనలు కావాలా దేవుడు అడుగుతాడు. ఏదో ఒకటి ప్రభువా నన్ను ఆశీర్వదించు నాయన అంటాం. ఆశీర్వాదం అంతా ఒక్కటి కాదు, ఆశీర్వాదంలో రకాలు ఉన్నాయి. సరే, ఇక్కడ ఐశ్వర్యానికి సంబంధించినటువంటి ఆశీర్వాదాన్ని గురించి మాట్లాడాడు. ఐశ్వర్యం అంటే సిరి సంపదలు మనకు తెలిసి. ఈ ఐశ్వర్యం అనేది ఒక్క విధమైన ఐశ్వర్యాన్ని గురించి బైబిల్ మాట్లాడటం లేదు. రెండు విధములైన ఐశ్వర్యాలను గురించి దేవుని వాక్యం మాట్లాడుతుంది. ఒకటి ఈ భౌతికమైన సిరి సంపదలు, రెండు ఆత్మీయమైన సంపదలు. ఇక్కడ యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇస్తుంది, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు అన్నాడు. ఈ పలికిన ఈ మాటని మనం అక్షరార్థంగా తీసుకుంటే భూమి మీద ఐశ్వర్యవంతులైన వారందరినీ యెహోవాయే ఆశీర్వదించాడా? ఆయన ఆశీర్వదిస్తేనే వీళ్ళంతా ఐశ్వర్యవంతులయ్యారా అన్న ప్రశ్న ఏర్పడుతుంది.
ఒక సినిమా యాక్టర్ ఉన్నాడు, బాగా వినాలి. ఒక సినిమా యాక్టర్ ఉన్నాడు, కొన్ని కోట్ల రూపాయలు. కొంతమంది రాజకీయవేత్తలు ఉన్నారు, వేల కోట్ల రూపాయలు. కొంతమంది పెద్ద పెద్ద వ్యాపారస్తులు ఉన్నారు. ఈరోజు వాళ్ళ దగ్గర విస్తారమైన సంపద ఉంది, చాలా ఐశ్వర్యవంతులు. ఎంత ఐశ్వర్యమో, ఎంత సంపదో, ఎన్ని లక్షల కోట్ల డబ్బులో. విచిత్రం ఏంటంటే వాళ్ళు నిజ దేవుణ్ణి ఎరగరు. నీవు నేను ఆరాధిస్తున్న యేసయ్యని వాళ్ళు ఎరగరు. యెహోవా అన్న ఆయనని వాళ్ళు ఎరగరు. కానీ వాళ్ళు కోట్ల కోట్ల రూపాయల డబ్బులో ఉన్నారు. వాళ్ళకి ఆర్థికపరమైన ఐశ్వర్యపరమైన ఆశీర్వాదం కుప్పల తెప్పలుగా ఉంది. ఎవరిచ్చారు? ఓ ప్రశ్న. ఈ ఒక్క మాటే కాదు, బైబిల్లో ఇంకా విచిత్రమైన మరికొన్ని మాటలు ఉన్నాయి. కీర్తనల గ్రంథంలో యెహోవా ఇల్లు కట్టించని యెడల కట్టువారి ప్రయాసము వ్యర్థమే అంటాడు. అంటే ఇప్పుడు లోకంలో చాలామంది పెద్ద పెద్ద బిల్డింగులు కట్టుకుంటున్నారు. చిన్నోళ్ళు చిన్న ఇల్లు కడుతున్నారు, పెద్దోళ్ళు పెద్ద ఇల్లు కడుతున్నారు, కొంతమంది రెండు ఇల్లు కడుతున్నారు. చిన్న ఇల్లైనా పెద్ద ఇల్లైనా యెహోవా ఇల్లు కట్టించని యెడల కట్టువారి ప్రయాసము వ్యర్థమే అంటే కట్టినన్ని ఇళ్ళన్నీ ఆయనే కట్టించాడు అని అర్థం వస్తుంది. భక్తుడి కంటే దేవుడు కట్టించాడు, దేవునికి స్తోత్రం. మరి భక్తిహీనుడికి ఎవరు కట్టించారు? అవునా? అది ఎక్కడుంది? కీర్తనల గ్రంథం
127వ అధ్యాయం మొదటి వచనం.
127వ కీర్తన మొదటి వచనం. ఒక్కసారి బైబిల్ ఉంటే తీసి చూడండి.
యెహోవా ఇల్లు కట్టించని ఎడల
యెహోవా ఇల్లు కట్టించని ఎడల,
దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే,
యెహోవా పట్టణమును కాపాడని ఎడల,
దాని కావలి కాయువారు మేలుకొని ఉండుట వ్యర్థమే. మీరు
చాలు చాలు. మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తర్వాత పండుకొనుచు మీ చేతుల కష్టార్జితమైన ఆహారము, మీ కష్టార్జితమైన ఆహారము తినుచూ నుండుట వ్యర్థమే. తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు. రైట్. మనకంటే దేవుడు ఇస్తున్నాడు, మరి వాళ్ళకి ఎవరు ఇస్తున్నారు? మనల్నంటే దేవుడు కాపాడుతున్నాడు, మరి వాళ్ళని ఎవరు కాపాడుతున్నారు? సరే, మనకి దేవుడు ఐశ్వర్యం ఇచ్చాడు, ఆశీర్వాదం ఇచ్చాడు అంట. మరి వాళ్ళు కూడా కోట్లు కోట్లు సంపాదిస్తున్నారు కదా. మరి వాళ్ళ యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చునంటే అంత ఐశ్వర్యం వాళ్ళు దేవుని ఆశీర్వాదంతోనే పొందారా?
అసలు ఇక్కడ బైబిల్ గ్రంథంలో ఏ ఇంటిని గురించి మాట్లాడుతున్నాడు, ఏ పట్టణాన్ని గురించి మాట్లాడుతున్నాడు? స్తోత్రం, హల్లెలూయా. ఏ ఐశ్వర్యాన్ని గురించి మాట్లాడుతున్నాడు అనేది ఒక ప్రశ్నగా మనం తీసుకుంటే, ఈ మూడు విషయాలు భౌతిక ప్రపంచంలో ఉన్నాయి, ఆధ్యాత్మిక ప్రపంచంలో కూడా ఉన్నాయి. భౌతిక ప్రపంచంలో ఐశ్వర్యం ఉంది, భౌతిక ప్రపంచంలో ఒక ఇంటి నిర్మాణం ఉంది. అంటే ఇలా ఈ భూమి మీద మనం సంపాదించే సంపాదన ఐశ్వర్యం, కట్టే ఇల్లు నివాసయోగ్యమైన ఇల్లు. మూడవది కాపాడబడవలసిన పట్టణం. ఈ చిలకలూరుపేట ఒక పట్టణం, దీని ప్రక్కన నరసరావుపేట జంట పట్టణాలు. దీనికి 30 కిలోమీటర్ల దూరంలో చీరాల పట్టణం ఉంది. అటు నరసరావుపేట, ఇటు చీరాల మధ్యలో ఉన్నది చిలకలూరుపేట పట్టణం. మూడు పట్టణాలు అన్నమాట. ఈ మూడు, ఇలాంటి పట్టణం ఒకటి, మనం కట్టే ఇల్లు ఒకటి, మనం సంపాదించే డబ్బు ఒకటి. ఐశ్వర్యం, ఇల్లు, పట్టణం. ఈ మూడిటికి ఈ భౌతికంగా మనకి ఈజీగా అర్థమైపోయింది, పట్టణం అంటే ఏంటో, ఐశ్వర్యం అంటే ఏంటో, ఇల్లు అంటే ఏంటో. కానీ ఆత్మీయ ప్రపంచంలో ఇవే మూడు పదాలు వాడబడేటువంటిది కూడా ఇంకొకటి ఉంది. అది మీకు పౌలు పత్రికల్లో ఏమాత్రం పరిచయం ఉన్నా, మీరు ఇప్పటికే ఐశ్వర్యవంతులైతిరి అంటాడు. ఆ మాట ఎక్కడుందో మీరు కనుగొనగలరా? భూమి మీద దేవుడు మనుషులను పుట్టించినప్పుడు ఒక తీర్మానం చేశాడు. బాగా వినండి. కష్టపడకపోయినా, అంటే మనం ఎక్కువ శ్రమ పడకపోయినా, శ్రమ పడినా, మనం ప్రత్యేకంగా ప్లాన్లు గీసి సక్సెస్ చేసినా చేయకపోయినా, దేవుని చట్ట ప్రకారం ఒక కార్యాన్ని దేవుడు జరిగించి పెట్టాడు. అదేంటంటే, నేను భూమి మీద మనుషుల్ని పుట్టిస్తున్నా, వాడికి ఒక ఆయుష్కాలాన్ని నిర్ణయిస్తా. 70 ఏళ్ళో, 80 ఏళ్ళో, 40 ఏళ్ళో, 20 ఏళ్ళో, 30 ఏళ్ళో, 10 ఏళ్ళు, ఒక సంవత్సరమో, లేకపోతే 100 ఏళ్ళో. బైబిల్లో ఆది కాండంలో మనం చూస్తే ఒక ఆయన 969 బతికాడు. 969 సంవత్సరాలు బతికాడు. ఒక 900 ఏళ్ళైనా లేకపోతే 1000 ఏళ్ళైనా. నేను మనుషుల్ని భూమి మీద చేస్తున్నాను గనక వాళ్ళు జీవించి ఉన్నంత వరకు, నేను వాళ్ళకి ఇచ్చిన ఆయుష్కాలం వరకు వాళ్ళ బాధ్యతల విషయంలో నేను రాజీ పడను. దేవునికి మహిమ. వారి అక్కర విషయంలో, వాళ్ళ అవసరతల విషయంలో నేను రాజీ పడను. వాడు నన్ను ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, నన్ను నమ్మినా నమ్మకపోయినా, నన్ను పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, నేను వాళ్ళ బాధ్యతలన్నీ నెరవేరుస్తా. ఇది దేవుని తీర్మానం. దీన్నే బైబిల్లో మత్తయి సువార్తలో ప్రభు ఎత్తాడు. ఆయన మంచివారి మీదను చెడ్డవారి మీదను తన సూర్యుని ఉదయింపజేయుచున్నాడు, తన వర్షమును పంపుచున్నాడు. అంటే మనిషికి ఆహారం పెట్టి వాడిని బతికించే విషయంలో వాడు మంచోడా చెడ్డోడా అన్నది దేవుడు పట్టించుకోవటల్లా. నా బాధ్యత అది. సృష్టిలోనే ఒక ధర్మాన్ని నియమించి పెట్టేశాడు. వాడు ఏ కొంచెం కష్టపడిందో వాడికి అంత ఆహారం దొరికేటట్టు నేను ఏర్పాటు చేస్తా. వాడికి నన్ను ఒప్పుకున్నాడా ఒప్పుకోలేదా కాదు, వాడు భూమిని దున్ని విత్తనం వేస్తే నేను పండిస్తా, వాడు ఏదన్నా ప్రయత్నం చేస్తే నేను సఫలపరుస్తా. ఎందుకంటే వాడు అన్నం తినాలి కదా, వాడు బ్రతకాలి కదా. ఆయనను అంగీకరించినా అంగీకరించకపోయినా నీ ప్రయత్నము సఫలమయ్యేటట్టు చేసి ఆయన ఉంచాలనుకున్నంత వరకు నీ పట్టణానికి కీడు కలగకుండా కాపాడుకుంటాడు. ఆయన అనుకున్నప్పుడు నీకు నివాసమైన యోగ్యమైనటువంటి ఒక ఇల్లు నీవు కావాలని ప్రయత్నం చేస్తే అది కూడా నీకు వచ్చేటట్టు చేస్తాడు. ఇక్కడ నువ్వు భక్తుడువా భక్తిహీనుడువా అన్నది పాయింట్ కాదు. నువ్వు దేవుని బిడ్డవి, లోకస్తుడు కూడా దేవుని బిడ్డే. ఐశ్వర్య విషయంలో కూడా నువ్వు దేవుని బిడ్డవా కాదా, లేకపోతే దేవుని ఒప్పుకున్నావా లేదా అన్నది కాదు. నువ్వు కష్టపడితే ఐశ్వర్యం వచ్చేస్తుంది, అంతే. ఇది దేవుని పద్ధతి.